Remo లో నీకు బాగా నచ్చే అంశం ఏంటి, నచ్చంది ఏంటి?
నచ్చింది
జెన్యున్ గా చెప్పాలి.
ఏది బిహేవియరా లేకపోతే
ఏదన్నా కానీ Remo లో నీకు బాగా నచ్చేది ఏంటి, అసలు నచ్చంది ఏంటి?
నచ్చింది అంటే అన్నీ నచ్చిందే. అంటే ఈ హ్యాండ్ చూసినప్పుడు మా డాడీ గుర్తొస్తాడు.
ఎందుకు?
సేమ్ మా డాడీ లాగే ఉంటది.
ఓకే.
కష్టపడతా కదా బ్రో ఎక్కువ నేను.
ఓకే. నచ్చంది ఏంటి?
నచ్చనిది ఏం లేదు.
ఏమనుకోడు, జెన్యున్ గా చెప్పాలి. లేదు, ప్రతిదాన్ని కవర్ చేసుడు కాదు.
ఏ కవర్ చేయదు.
ఏదో చిన్న పాయింట్ ఉంటే ప్రతి మనిషిలో ఇది లేకుంటే బాగుండు అన్న ఫీలింగ్ అనేది ఉంటుంది.
నచ్చింది అంటే ఈయన ఎడిటింగ్ లో పడిందంటే నేను పక్కన ఉన్నా ఏం చేసినా అరే నా పక్కన చూడాలి అని నేను ఎన్నో కష్టపడతా, కానీ చూడడు అసలు. దాంట్లో ఒక్కసారి మునిగిండు అంటే
ఏడా బ్రో ఆడ
అవును
తేలడు. చూడొచ్చు కదా అన్న కూడా నా సైడ్ అస్సలు.
మనకి ఆ యూట్యూబ్ వీడియోలకి, ఆ ఇన్స్టాగ్రామ్ వీడియోలకి, ప్రమోషన్లకి తట్టుకోలేము అసలు.
అవునవును, అది ఎడిటింగ్ లో ఉన్నప్పుడు మైండ్ డైవర్ట్ అవ్వకూడదు.
ఎడిటింగ్ అసలు పెద్ద టార్చర్ అది.
అది ఇంకా సాంగ్ ఆ వాయిస్ రిపీట్ రిపీట్ వింటూ ఆ సాంగ్ కూడా రిపీట్ రిపీట్ గా వింటూ ఉంటే నాకు చిరాకు లేస్తుంది.
మనం వీడియో ఎట్లా ఎడిటింగ్ చేసినామో సాంగ్లు వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతాం కదా,
అదొక్కటే.
అవును
అవన్నీ మరి వినొద్దా, ఎట్లా వచ్చింది మంచిగా లేదా, ఆడియన్స్కి నచ్చుతుందా నచ్చదా ఏంది అని.
కరెక్టే. ఓకే, అది నచ్చింది.
ఇంకోటి ఎక్కడికి వెళ్ళినా నాకు పర్మిషన్ అడగడు అస్సలు. తాగేటప్పుడైనా ఎక్కడైనా వెళ్ళేటప్పుడైనా
అది అలవాటు చేయను బ్రో నేను. అది అలవాటు చేసినాం అనుకో లైఫ్ అట్లనే ఉంటుంది.
పోవాలా తాగొచ్చా అని అస్సలు అడగడు.
అది నేను చిన్న
ఇప్పుడు వరకు 9 years ఈ 10 years లో ఒక్కసారి కూడా అడగంది లేదు.
అది అలవాటు చేయొద్దు ఎవరు. ఇప్పటి నుంచి లవ్ చేసుకున్న వాళ్ళకి కూడా మీరు అలవాటు చేయకండి ఎవరిని.
అంటే మా పెళ్లికి ముందు ఎక్స్పెక్టేషన్స్ ఉంటే పెళ్లికి ముందు అడిగి పెళ్లి తర్వాత అడగకపోతే మీరు హర్ట్ అవుతారు కదా, మళ్ళీ మారిపోయిండు అనేది వస్తది కాబట్టి I think ఆ అనుభవం ఉంది కాబట్టి ఆ వీడియోలు చేసి అదంతా సపోర్ట్ ఏం లేదు.
మీరు సపోర్ట్ చేస్తున్నారా?
I think నేను ఒకటి ఏమంటే లవ్ అట్లేం లేదు, నేను ఓపెన్ గా ఉంటా సిస్టర్.
ఒక మొగడి మనసు ఒక మొగడికి.
నేను ఏమంటా పెళ్లికి ముందు ఒక ఆడపిల్లకి అన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టి పెళ్ళైన తర్వాత పట్టించుకోకపోతే ఆడపిల్ల చాలా హర్ట్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి ఎలా ఉన్నారో అలాగే ఉండాలి.
ఎస్,
పెళ్లి కాకముందు బుజ్జి కన్నా అని ఉండి పెళ్ళైన తర్వాత ఏ ఆగు అని చికాకు పడితే పేరెంట్స్ వదిలేసి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి హర్టింగ్ వేరే ఉంటది. కాబట్టి ఆ విషయంలో నేను యాక్సెప్ట్ చేస్తా, ఆ ఒక్క విషయంలో నేను యాక్సెప్ట్ చేస్తా.
ఇంకోసారి ఎప్పుడు అడగకు నన్ను అడిగిపో అని.
అంటే ఎక్స్పెక్టేషన్ లెవెల్స్ ఎక్కువ పెరిగినాయి అనుకో, తర్వాత తగ్గుతా ఉంటే డిస్కషన్స్ ఎక్కువ అయిపోయి చాలా తొందరగా విడిపోతారు.
అతిగా ఉండొద్దు, మరీ అంత కింద ఉండొద్దు బ్రో, మీడియం ఉంటే చాలు మనకి అంతే.
అది అవును. మనం పెళ్లికి ముందు ఎలా ఉన్నావో పెళ్లి తర్వాత కూడా అట్లుంటే ఏ డౌట్స్ రావు. లేదనుకో మీకు 100 డౌట్లు వస్తాయి, 100 సార్లు మేము అన్నాక ఫోన్లు చెకింగ్ ఉంటది.
ఇప్పుడు అంటాడు, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నేను నీకు నిజం చెప్తా కదా, అబద్ధాలు చెప్పమంటావా చెప్పు, రెడీగా ఉన్నా నేను అబద్ధాలు చెప్పడానికి అని అంటాడు.
ఓకే Remo, నీకు Kavya పాపల నచ్చేదేంటి, నచ్చంది?
బాగా కేరింగ్గా చూసుకుంటుంది బ్రో నన్ను.
అది నచ్చదా?
నచ్చేది అంటున్నా, నచ్చేది చెప్తున్నా నేను. బాగా కేరింగ్గా చూసుకుంటుంది. ఏం అసలు వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఏం తిన్నా సరే ఏం చేసినా సరే ఫస్ట్ నాకు ఇచ్చినాకనే తింటుంది తను.
ఓకే,
అది బాగా ఇష్టం నాకు. ఒక అమ్మాయి దగ్గర నుంచి కావాల్సింది ఏముంటుంది ఒక అబ్బాయికి?
అంతే అంతే.
కేరింగ్గా చూసుకోవడమే అంతే. మళ్ళీ వేరే అబ్బాయి దగ్గర మాట్లాడదు, తలెత్తి కూడా చూడదు.
ఓకే,
ఇంట్రెస్ట్ ఉండదు అసలు అమ్మాయి చూడాలన్నా కూడా మాట్లాడాలన్నా కూడా. నేను మాట్లాడమంటేనే మాట్లాడుతుంది, లేకపోతే మాట్లాడదు.
ఓకే ఓకే.
నచ్చిందంట ఊకే సతాయిస్తుంటాను బ్రో. నేను ఇట్లనే ఇక ఎడిటింగ్లు ఉన్నప్పుడు కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ ఊకే వీడియో కాల్ చేస్తుంది, ఏడునో ఏడునో అని. కానీ వీడియో కాల్ ఎత్తి చూపెడతా, బరాబర్ పెడతా అమ్మాయితో.
అంటే అనుమానంతో కాల్ చేస్తుందా?
నాకు నచ్చిందే ఇది, ఏదున్నా
అనుమానంతో అంటే అనుమానం కాదు అది, నేను ఏ ప్రాబ్లంలో పడి మళ్ళా అప్పుల పాలు అవుతాడా లేకపోతే ఇష్యూ అవుతుందా, వీడు నన్ను ఏదో బాధ పెడతాడని చెప్పి కాల్ చేస్తుంటుంది అక్కడ ఇక్కడ.
ఇష్యూస్
అట్లా అంటే కొంచెం కేర్గానే అంటే చూసుకుంటుంది కానీ ఓకే దమ్దమ్ చేస్తుంటుంది, బాగా సతాయిస్తూ ఉంటుంది అంతే.
అది కొంచెం ఓకే.
అందులోనే కదా మనకి మజా వచ్చేది.
రెండో కొడుకు కాబట్టి
దాంట్లోనే మజా వస్తుంది. నేను చిన్నగా ఏదైనా నొప్పి ఉందని అన్నా, నాకు మొన్న కాలికి దెబ్బ తాకితే కాలికి నొప్పి అవుతుందని అన్నా, పసుపు పెట్టొద్దు పెట్టొద్దు అంటే పెట్టింది, పెట్టింది వదిలేయాలి కదా, మళ్ళీ పెట్టి ఇట్లా ఇట్లా అని వస్తుంది దాని మీదనే.
మండలం
అరే ఉత్తకే అని ఇట్లా కొట్టేలోపు మళ్ళీ వస్తుంది అట్లే. నాకు అసలు
నొప్పి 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 చూపిస్తుంది కొద్ది.
అట్లా కొట్టలేక పోతా కానీ ఏం కొట్టలేదు అంతే అది.
ఓకే, ఇప్పటి వరకు ఎప్పుడు మీ ఇద్దరు గొడవ పడలేదా?
చాలా సార్లు గొడవ పడినాము.
ఎవరు ఫస్ట్ కాంప్రమైజ్ అవుతారు?
నేనే,
ఏమన్నా మనం అమ్మో ఏడా బ్రో మనకి టైమే దొరకదు ఈ వీడియోలో, కానీ అటు ఇటు దొరుకుతూనే ఉంటారు కదా.
ఈయన అవ్వడు అస్సలు, మాట్లాడడు అస్సలు.
అందుకే యూట్యూబర్లను లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు. ఇదే ఉంటది ఎప్పుడు, ఇదే లొల్లి, ఇదే ఉంటది మాకు.
కానీ మళ్ళీ అప్పటికప్పుడు ఆమె ఫోన్ చేసి నాకు ఎత్తుతా నేను నార్మల్గా, ఏమైంది అట్లా చేసినావు కదా ఇట్లా చేసినావు కదా అన్నాడు కదా.
ఆహా ఎత్తంగానే హలో, ఏ లేదు లేదు హలో అనగానే ఎవరు అని అంటాడు.
చెప్తున్నా అన్న బంగారం.
అరే నీ పెళ్ళాన్ని అంటావా?
ఏ తమిళ్లో అంటాను యారు నా తమిళ్లో అట్లా అట్లా అంటా ఉంటా అంతే.
Okay, funny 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 way.
పన్నీవే నార్మల్గా ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు ఎవరు నువ్వు, ఎవరు,
ఎందుకు కాల్ చేసినావు, నాకెందుకు కాల్ చేసినావు నువ్వు?
ఎందుకు కాల్, నాకెందుకు కాల్ చేసి, అసలు ఎవరు మీరు, నాకెందుకు కాల్ చేసిండ్రు?
అన్నీ అయితే ఉంటాయి. మళ్ళీ అదే వదిలేసారు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కాల్ చేసినప్పుడు చెప్పు డాడీ ఏంటి ఇక్కడ ఉన్నా ఈ టైంలో ఉన్నా షూట్ చేస్తున్నా ఒక పెట్టే అంతే.
తర్వాత
ఓకే,
ఏం లేదు
కాంప్రమైజ్ అవుతాడా? నేను లవ్ you చెప్తా, చెప్పడు. నాకు ఇష్టం ఉన్నప్పుడు నేను చెప్తా.
షూట్ అయిపోయినాక చెప్తా. ఇంకా మళ్ళీ నేను షూట్లో ఉన్నప్పుడే ఫోన్ చేస్తుంది బ్రో కరెక్ట్. ఫుడ్ వీడియోస్ కానీ నార్మల్ ప్రమోషన్స్ అవి చేస్తుంటా కదా, చేసినప్పుడే ఫోన్ చేస్తుంది. ఇక ఆడ నేను దాని మీద దృష్టి పెట్టి అలా ఇలా చెప్పాలా
ఏముంది ఇట్లా ఒకటి చేస్తే అయిపోయేది.
నేను అప్పుడు మళ్ళీ అది నాకు అది మైండ్లోకి వెళ్ళి పోయింది అనుకో, నాకు చేయబుద్ది కాదు ఇక షూట్ అది
ఓకే ఓకే, ఆ మోడ్ లో ఉంటాం కాబట్టి.
మొత్తం అయిపోయినాక కూల్గా గంట సేపు మాట్లాడతా అంతే, ఒక 5 నిమిషాలు.
గంట సేపు మాట్లాడలే, ఎప్పుడు
ఇంటర్వ్యూలో గంటగా కన్వర్ట్ చేస్తున్నాడు. ఓకే, రేమో పెళ్ళై వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత ఫాదర్, డాడీ, మమ్మీ ఇంట్లో ఏమన్నారు?
ఎవ్వరు ఏమనలేరు బ్రో, అందరు యాక్సెప్ట్ చేసారు, అందరు మంచిగా కలిసిపోయారు, ఆ రోజే కలిసిపోయారు అందరూ.
ఇంట్లో మాటలు తిట్టుడు ఏం లేదా?
ఏం లేదు బ్రో, మా ఇంట్లో అందరూ ఒప్పుకున్నారు, మా ఇంట్లో అందరూ ఓకే. మా అమ్మ కూతురు లెక్క వచ్చేసింది అనేసి ఒప్పుకున్నారు. మా డాడీ కూడా కూతురులాగానే ఇక మంచిగా ఉన్నాం, మంచిగా కూర్చున్నాం. మా డాడీ డైరెక్ట్ ఆడపిల్లలకు మస్తు రెస్పెక్ట్ ఇస్తాడు మా డాడీ. చెప్పాలంటే ఎవరైనా ఇంటికి వస్తే మా డాడీ గట్టిగా చికెన్ కావాలా మటన్ కావాలా, ఎవరు వచ్చినా ఫస్ట్ చికెన్ మటన్ తీసుకొచ్చి పడేస్తాడు ఫస్ట్, వండుతాడు చేస్తాడు, ఇష్టం అంతే. ఇక అందరు మంచిగా కలిసిపోయినా.
అనుకోవచ్చా ఇప్పటి వరకు రేమో సక్సెస్ అవ్వలేదంటే ఈ సపోర్ట్ వల్లనే?
ఏ అట్లేం లేదు, నేను ఏమా నాకు ఇన్ని రోజులు నాకు హెల్ప్ చేయడం వల్లనే ఉన్నా బ్రో నేను.
ఈవే అన్నట్లు ఇంట్లో నీకు అంత ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి నాకు ఏ టెన్షన్ లేదనే, అందుకే సక్సెస్ అవ్వలేదు అనుకోవచ్చు.
అవునవును అది కూడా ఉంది. ఇంట్లో నాకు ఫ్రీడమ్ ఇచ్చారు, నాకు బయట తిరగడానికి, బండికి పెట్రోల్కి కానీ దానికి కానీ ఈఎంఐలకు కానీ వీడియోస్ కానీ ప్రతి ఒక్క అమ్మాయికి డబ్బులు ఇవ్వాల్సిందే నేను వచ్చినప్పుడల్లా వీడియోస్కి ప్రతి ఒక్క రూపాయి ఏమైనా ఇచ్చింది నాకు. నేను బయట ఒక తింటున్నా అంటే ఇట్లా మెయింటైన్ చేస్తున్నా అంటే నా డ్రెస్సింగ్ స్టైల్ ఇట్లా మెయింటైన్ చేస్తున్నా అంటే నా వైఫ్.
ఓకే, ఏం జాబ్ చేస్తావు మనం?
అంటే కొన్ని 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 ప్రమోషన్ పైసలు ఏమైనా వచ్చినప్పుడు నేను చూసుకుంటా, చిన్నగా ఇస్తూ ఉంటా ఆమె కూడా నార్మల్గా
మొత్తం నాది కాదు, అందులో కూడా నాకే ఏం కావాలి ఏంది చెప్పు అని చెప్పి.
అడుగుతుంటా బ్రో, అంటే అంతే అది.
కామన్గా ఉండేది కదా. ఓకే, ఏం జాబ్ చేస్తారు మీరు?
కాకపోతే
సాఫ్ట్వేర్ కాగ్నిజెంట్లో
ఓకే, ఎంత వస్తుంది మీకు మంత్లీ?
30 వస్తుంది.
30 వస్తుంది. Happy, no issue.
Yeah అయితే కొంచెం
కానీ గ్రేట్, నేనైతే యాక్సెప్ట్ చెప్తా. ఎందుకంటే అట్లని రేమో తక్కువని కాదు, రేపు పొద్దున సంపాదించిండు, అన్ని వేసిండు, బట్ ఎక్కడో మిస్టేక్ జరిగింది, అక్కడికి వద్దాం ఇప్పుడు.
ఒక మొగోడు వెనకాల ఆడపిల్ల ఉండాలి బ్రో.
ఎక్కడ మిస్టేక్? 100%.
నా వెనకాల ఉంది మా అమ్మ తర్వాత ఈమెనే.
కానీ
ఫస్ట్ నాకు మా అమ్మ బాగా సపోర్ట్ చేసేది, చాలా అంటే చాలా ఎక్కువ.
కానీ నాకు ఒక పాయింట్ చెప్పలే, ఈ రోజు రేమో బాగా పీక్స్ లో ఉండి దాన్ని యూటిలైజేషన్ చేసుకోకుండా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి మళ్ళీ కింద పడ్డాడు అనుకోవచ్చా?
ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి ఇప్పటిదాకా నేను ఇట్లా హ్యాపీగా ఉన్నా బ్రో.
నువ్వు హ్యాపీగా ఉన్నావు సక్సెస్ అవ్వకుండా.
సక్సెస్ నాకు ఒక్కోసారి సక్సెస్ ఎందుకు అని అనిపిస్తుంది, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నా కదా అని అనిపిస్తుంది.
అంటే ఒక లెవెల్లో పీక్స్ లెవెల్ సెల్ఫీలు దిగే వాళ్ళు కావచ్చు, ఓ రేమో అన్న అని మాట్లాడేటోళ్ళు చాలా మంది ఉండే అప్పుడు. అట్లాంటిది మొత్తం రివర్స్ అయిపోయింది. ఎప్పుడు ఆ బాధ అనిపించలేదా?
అనిపిస్తుంది బ్రో, ఎందుకు అనిపించదు అంటే అది నేను చేసుకున్న కర్మనే.
అదే ఈయనతో పాటు ఉండే వాళ్ళు.
నేను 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 రోడ్డు మీద వెళ్ళే చెత్తను తీసుకొచ్చుకొని నా నెత్తి మీద పెట్టుకున్నా, ఆ చెత్త మొత్తం నా మీద పడ్డది అంతే.